పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. ఇది కుబేర మూవీకి సంబంధించినటువంటి రివ్యూగా భావించండి. ఈ మూవీకి సంబంధించి హీరో మెయిన్ రోల్లో ధనుష్, ఇంకా ప్రధానమైనటువంటి పాత్రలో మరో హీరో కింగ్ నాగార్జున విలన్ ఇరగదీశాడు అనుకోండి. సహజంగానే సినిమా అనేది ఒక ఇండస్ట్రీ. కొన్ని వాస్తవాలు, కొన్ని ఊహలు, కొన్ని కల్పితాలు, కొన్ని పుస్తకాల నుంచి, కొన్ని నావెల్స్ నుంచి, కొన్ని స్క్రిప్ట్ నుంచి రకరకాలుగా మనకి అనేక కొన్ని డాక్యుమెంటరీస్ వస్తూ ఉంటాయి, కొన్ని షార్ట్ ఫిలిమ్స్ వస్తూ ఉంటాయి, కొన్ని సినిమాలు వస్తూ ఉంటాయి. ఇట్లా అనేక పద్ధతుల్లో వస్తూ ఉంటుంటాయి. ఇంకా యాప్స్ వచ్చిన తర్వాత అనేక రకాలైనటువంటి ఇవి మనం చూస్తూ ఉన్నాం. వాట్సాప్ ఇట్లా అనేక యాప్లు వచ్చినాయి, ఫేస్బుక్ లాంటి యాప్స్ వచ్చిన తర్వాత ఇంత ఇదిలో కూడా వర్షాకాలం ఆరంభంలో తొలకరి చిరు జల్లుల కుబేర మూవీ వచ్చింది. చాలామంది దీని మీద రకరకాల కామెంట్స్ చేస్తూ ఉన్నారు, అది పాజిటివ్గా నెగిటివ్గా. నేను మాత్రం ఈ మూవీకి సంబంధించి ఖచ్చితంగా సినిమాని చూడండి అనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. ఈ సినిమా ఒక కుటుంబ కథా చిత్రం. ఈ సినిమా ప్రజలందరిది, ఈ సినిమా ప్రేక్షకులందరిది, ఈ సినిమా ప్రభుత్వ దేశభక్తులందరిది, ఈ సినిమా పెట్టుబడిదారులది, ఈ సినిమా ప్రజలది, ఇది అన్ని వర్గాలది, ఇది బహుజనులది, ఇది మాఫియాది, అంటే మా పెట్టు ఇది పెట్టుబడిదారికి సంబంధించిన ఇట్లా అన్ని విభాగాలను టచ్ చేసుకుంటూ ఈ సినిమా పెద్ద ఎత్తున మనకి కనిపిస్తూ ఉంటుంది. సి సినిమాలోకి వెళితే, స్టోరీలోకి వెళితే పింగళి దశరథ రామ్ గారి కూతురు అనుకుంటాను, ఆ అక్క రాశారు ఈ మూవీ రివ్యూకి సంబంధించి. సో సోదరులారా, సోదరీమణులారా, రివ్యూ అంటే ఆ స్టోరీ సినిమాకి సంబంధించిన ఇది. సో ఇంకా దాంతో పాటు డైనమిక్ డైరెక్టర్ శేఖర్ కమ్ముల సినిమాలంటే ప్రత్యేకంగా ఉంటాయి, యూత్ స్టూడెంట్స్ మీద తీస్తూ ఉంటాడు. కానీ ఈ సినిమా ఖచ్చితంగా ప్రజల్ని, మాస్ని, మాస్ ఓరియంటెడ్ మూవీగా ఈ సినిమా తీసినట్టుగా మనకు అర్థమవుతూ ఉంటుంది. ముఖ్యంగా శేఖర్ కమ్ముల హీరో ధనుష్ని బక్క బక్కగా కామన్నాడట. హీరో ధనుష్ ఒక వేడుకలో ఒక వేదిక నుంచి చెప్పాడు, నన్ను సన్నబడమని చెప్పినటువంటి డైరెక్టర్ ఎవరు లేరు ఈయన తప్ప అనేది. సో పెద్దలారా, మిత్రులారా, ఆ విధంగా సినిమాకి సంబంధించి ఆ విధంగా చేశాడు. ధనుష్ ప్రాణం పెట్టి ఈ సినిమాలో చేసినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. నటించాడు అంటే జీవించడం కంటే జీవించాడంటే బాగుంటుంది. ఎంతో కష్టపడి ఈ సినిమాని తన భుజాల మీద మోస్తున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. సో హీరోని ఓన్ చేసుకుంటారు ఈ సినిమా చూస్తున్నంతసేపు. సినిమాలోకి వెళితే సహజంగానే ఇప్పటికే చెప్పినట్టు సినిమా అనేది ఒక ఎంటర్టైన్మెంట్ రంగం. ఆ విధంగానే మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ ఎంటర్టైన్మెంట్ రంగానికి సంబంధించి వచ్చినప్పుడు ఈ ఎంటర్టైన్మెంట్ రంగంలో అనేక రకాలైన కథలు, కథనాలు, చరిత్రలు, వాస్తవాలు, ఫ్యాంటసీలు, అనేక రకాలైన ఫిక్షన్స్, అనేక రకాల సైన్స్ సైన్స్ సినిమాలు, ఇట్లా అనేక రకరకాలు ఉంటుంటాయి. సో ఈ సినిమాలోకి మనం ఎంటర్ అయ్యే ముందు ఏంటంటే, ఒక బిచ్చగాడికి ఒక క్యాపిటలిస్ట్కి మధ్య జరిగినటువంటిది, దేశంలో జరుగుతున్నటువంటి అవినీతి మీద, బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతం, వీటన్నిటి మీద ఈ సినిమా తీసినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంటుంది. సో మనం సినిమా కథలోకి వచ్చినప్పుడు ఈ సినిమా కథకి సంబంధించి ఒక ప్రభుత్వం ఒక ప్రభుత్వం అంటే ఒక ఇండియన్ గవర్నమెంట్, జనరల్గా ఓఎన్జీసీ వాళ్ళు చేస్తారు, ఓఎన్జీసీ ప్రస్తావన ఇక్కడ ఉండదు ప్రభుత్వ అవకాశాలకు సంబంధించి. కానీ ఇందులో సినిమాని సినిమా యాంగిల్లో చూడాలి. ప్రభుత్వం ఆయిల్ గ్యాస్ నిక్షేపాల కోసం, నిజంగా ఆయిల్ గ్యాస్ నిక్షేపాలు ప్రభుత్వం కనుక్కుంటే యాభై రూపాయలకి డెలివరీ ఛార్జీలతో ఇంటికి గ్యాస్ బండి ఇవ్వచ్చు. మనం వెయ్యి రూపాయలు పెట్టి గ్యాస్ బండి కొంటుంటాం. సో అనేక సంవత్సరాలు ఇది చేసిన తర్వాత, ప్రయోగాలు చేసిన తర్వాత ఆ ప్రోగ్రామ్ సక్సెస్ అయితే ఇది దేశంలో ఉన్నటువంటి multi millionaire M N C multinational company ఒక పెట్టుబడిదారుడైనటువంటి హిలన్కి ఈ విషయం తెలుస్తుంది. రాత్రికి రాత్రే ఫ్లైట్ వేసుకొని వెళ్ళి సంబంధిత మంత్రిని వాళ్ళ శాఖలను కలుస్తాడు. ఆ మీటింగ్లో దాన్ని నాకు ప్రైవేటైజేషన్ చేసి నాకు అప్పచెప్తున్నట్టుగా లక్ష కోట్లు ప్రభుత్వానికి, అంటే లక్ష కోట్లు వాళ్ళ లావాదేవీలకి ప్రభుత్వం ప్రభుత్వం సైడ్ నుంచి ఏ స్టేట్మెంట్ వస్తుందంటే, మేము లక్షలాది కోట్ల రూపాయల వేల కోట్లు పెట్టి అక్కడ పెట్టుబడి పెట్టాం, కానీ అక్కడ ఓఎన్జీసీకి సంబంధించి ఏం లేదు, పైగా వెయ్యి మంది చనిపోయారు, పెట్రోల్ పడే అవకాశాలు కనపట్లేదు, గ్యాస్ నిక్షేపాలు పడే అవకాశం లేదని అంటారు అఫీషియల్గా. సో ఈ క్రమంలో దీన్ని ప్రైవేట్ రంగానికి అప్పచెప్తారు. ప్రైవేట్ రంగానికి అప్పచెప్పిన తర్వాత ఆ విధంగా ప్రభుత్వాన్ని నడిపేటువంటి పాలక వర్గాలు, ఇది కేంద్ర ప్రభుత్వం బేస్డ్గా నడుస్తుంది ఈ సినిమా, ప్రభుత్వాన్ని నడిపేటువంటి పాలక వర్గాలు ఎవరైతే ఉన్నారో ఆ పాలక వర్గాలు ప్రైవేట్ రంగానికి అప్పచెప్తే లక్ష కోట్లు, యాభై వేల కోట్లు మాట్లాడినటువంటి మెయిన్ స్ట్రీమ్ మంత్రికి మిగిలిన యాభై వేల కోట్లు మిగిలిన వాళ్ళకి ఇది లిస్ట్ ఇచ్చేస్తుంటారు. మొత్తం లక్ష కోట్లు డిస్ట్రిబ్యూషన్ జరుగుతాయి కార్య కార్యక్రమం ఉంటుంది. ఇందులో పదివేల కోట్లకు సంబంధించి పెండింగ్ ఉంటుంది. ఇదే ఫస్ట్ నుంచి చివరి దాకా నడుస్తుంది. అదే ఇందులో హీరోకి సంబంధించిన అంశం. ఇది ఒక ట్రాక్ మీద నడుస్తూ ఉంటే సపరేట్గా ఇంకొకటి వచ్చినప్పుడు బెగ్గింగ్ చేసేటువంటి, అంటే వృత్తులలో అనేక రకాల వృత్తులు ఉంటాయి మనకి తెలిసి. వ్యవసాయం చేసుకుంటారు, అటు రైతులు కానీ ఇటు రైతు కూలీలు కానీ, అంటే కూలీలు కానీ అగ్రికల్చర్ వర్కర్స్ అంటారు. ఇక అదేవిధంగా ప్రైవేట్ సెక్టార్కి వచ్చినప్పుడు అసంఘటిత రంగంలో అనేక రకాలైనటువంటి వృత్తులు ఉంటాయి. అది బిల్డింగ్, మనం ఉన్నటువంటి బిల్డింగ్ తీసుకుందాం. ఆ బిల్డింగ్కి సంబంధించి వచ్చినప్పుడు ఈ బిల్డింగ్లో సుతారి పని ఉంటుంది, పెయింటింగ్ పని ఉంటుంది, కరెంటు పని ఉంటుంది, వడ్రంగం పని ఉంటుంది, అదేవిధంగా దాంతో పాటు పెయింటింగ్ పని చెప్పాం కదా, దాంతో పాటు రాళ్ళు వేసే మార్బుల్స్ పనో లేకపోతే అవి ఉంటుంది. దాని తర్వాత ఫ్లోరింగ్ పని ఉంటుంది, శానిటరీ పని ఉంటుంది, ప్లంబింగ్ పని ఉంటుంది, వాటర్ పైప్ లైన్ పని ఉంటుంది. భవన నిర్మాణానికి సంబంధించి ఇట్లా అనేక రంగాలు ఉంటాయి.
ప్రత్యక్షంగా పనిచే పరోక్షంగా దాని మీద ఈ షాపులకు సం ఈ ఈ ఫర్నిచర్, ఈ మెటీరియల్కి సంబంధించి ఇంకా అనేక రకాల విభాగాలు ఉంటాయి. ఇట్లా అనేక వందల వేల విభాగాలు ఉంటుంటాయి బతుకు తెరువుకు సంబంధించి. ఇందులో ఒకవైపు మల్టీ మిలియనీర్ బహుళజాతి సంస్థ ఒక పెట్టుబడిదారుని చూపిస్తూ, రెండో వైపు లీస్ట్ జీవితం అడుక్కొని రూపాయి వేస్తే అడుక్కొని బతికేటువంటి జీవితాన్ని చూపిస్తాడు. జనరల్గా నేను నా జీవితంలోని సోషల్ యాక్టివిస్ట్గా, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్గా, ఒక సోషల్ యాక్టివిస్ట్గా ఎవరికైనా దానం చేసినప్పుడు రూపాయి దానం చేయకండి. వాళ్ళు టిఫిన్ చేయాలంటే పాతిక రూపాయలు మినిమం, ముప్పై రూపాయలు టిఫిన్. ముప్పై మందిని అడుక్కోవాలి ఒక టిఫిన్ చేయాలంటే. ఒక భోజనం చేయాలంటే వంద మందిని అడుక్కోవాలి. సో అందుకోసం మీరు దానం చేసేటప్పుడు ఒక ఐదు రూపాయలు పది రూపాయలు వీలుంటే వీలుంటే టిఫిను ఫుడ్ పొట్లం ఇవ్వండి అని చెప్తాను నేను. రూపాయి దానం చేసి పండగ చేసుకో అంటారు ఏదో సినిమాలో లాగా. సో అది కరెక్ట్ కాదు. సో సోదరులారా, సోదరిమల్లారా, సో ఆ విధంగా ముందుకు వెళ్తూ ఉంటుంది సినిమా. సో ఒకవైపు పెట్టుబడిదారుడు, రెండో వైపు హీరో. అటు హీలన్ పెట్టుబడిదారుడుగా, హీరో ధనుష్ దేవాగా ఈ సినిమాలో మనకు కనిపిస్తాడు బెగ్గరగా. సో అడుక్కొని తిరుపతిలో కేంద్రంగా చూపించారు. అడుక్కొని జీవిస్తూ ఉంటుంటాడు. వాళ్ళకి పెద్దగా ఏముండదు, అడుక్కోవటం, తినటం, పడుకోవటం, ఇదే జీవితం ఉంటుంది. ఈ బెగ్గింగ్కే జీవితకాలం గడిచిపోతూ ఉంటుంటుంది. వాళ్ళకి ఇతర ప్రపంచం తెలియదు. సో చిన్నప్పుడే కేజీఎఫ్ సినిమాలో లాగా తల్లి చనిపోతే తను ఎక్కడికో పోతాడు, అక్కడి నుంచి మళ్ళీ తప్పించుకొని పోతాడు. సో ఇదంతా ఒక క్రమం అయితే రెండో ట్రా రెండు ట్రాకుల తర్వాత ఇంకో మూడో ట్రాకులు రెండు ట్రాకులు అవుతాయి. నాగార్జున ఓ సిన్సియర్ పోలీస్ ఆఫీసర్, సిబిఐ ఆఫీసర్గా, క్రైమ్ బ్రాంచ్ ఇన్వెస్టిగేషన్ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించింది. తను టేకప్ చేసినటువంటి వెయ్యి వెయ్యి కేసులు ఖచ్చితంగా దాని మీద ప్ర ప్రస్తుతం మన ప్రభుత్వాలు అటు కాంగ్రెస్ ఇండియా కూటమి కానీ ఇటు ఎన్డీఏ బీజేపీ కూటములు కేసులు వందలాది వే వందల కాదు వేలాది కేసులు నమోదు చేస్తామని ఏది కూడా నిరూపణ నిలబట్టలేదు. సరే, దాని మీద ఏరే చర్చ చేస్తూ ఉన్నాం చర్చ చేస్తూ ఉన్నాం దాని మీద రాజకీయ చర్చని మళ్ళీ ఇంకో సందర్భంలో మాట్లాడదాం సిబిఐ కేసులకి సంబంధించి. సో ఎన్ని కేసులు సక్సెస్ అవుతున్నాయి అనేది ప్రశ్నార్థకంగా ఉన్నది. వాళ్ళు వంద కేసులు పెడితే పట్టుమని ఐదు కేసులు కూడా నిలబట్టలేదు, అది ఒక భాగం. సో సినిమాకి దీనికి సంబంధం లేకపోయినా అట్లా ఉంచండి దాన్ని. సో ఈ సినిమాలో వెయ్యి కేసులు డీల్ చేసి ప్రతి దాంట్లో సక్సెస్ రేషియో సాధించిన హీరోగా మనకి నాగార్జున కనిపిస్తాడు. సో మల్టీ మిలియనీర్తో పెట్టుకున్నప్పుడు నేను చూశాను, ధనికులతో పెట్టుకున్నప్పుడు నేనున్నటువంటి నా ఈ జీవితంలో డబ్బులు ఉన్నటువంటి వాళ్ళతో పెట్టుకున్నప్పుడు చాలా ఇబ్బందులు ఉన్నాయనేది నా జీవిత పాఠం కూడా చెప్తా ఉంది. ఈ క్రమంలో హీరో నాగార్జున కూడా ఆ విధంగానే జైలు పాలవుతాడు.
కోర్టు ద్వారా తెచ్చుకునే క్రమంలో జడ్జిలు, కోర్టులు, సినిమాని సినిమానే చూడండి, జడ్జిలు, కోర్టులు ఇవన్నీ కూడా వ్యవస్థ అంతా కూడా, పోలీస్ డిపార్ట్మెంట్స్ ఇవన్నీ కూడా కేవలం ఎవరికి అందుబాటులో ఉన్నాయంటే ధనికులకి, డబ్బులున్న వాళ్ళకి అందుబాటులో ఉన్నాయది మనకి ఈ సందర్భంగా అర్థమవుతుంది సోదరులారా, సోదరిమణులారా. ఈ క్రమంలో తన తను హిలన్ ఎవరైతే ఉన్నారో హిలన్ నాగార్జున దగ్గరకు వస్తాడు, సిబిఐ ఆఫీసర్ దగ్గరికి జైల్లో కలుస్తాడు. వచ్చి నాతో రాజీపడు, నాకు సలహాలు సూచనలు ఏమని అడుగుతాడు హిలన్. అయితే తను తన అంతరాత్మ అంగీకరించక నేను చేయను అంటాడు. నీకు నేను చేయనన్నప్పుడు పో జైలుకి వెళ్ళంటే నాకు చట్టం న్యాయం మీద నమ్మకం ఉంది, నేను పోరాడి పోరాడి న్యాయబద్ధంగా బయటకు వస్తానంటాడు. అనేక మంది పెట్టుబడిదారులు ధనికులు కలిసి పెట్టేటువంటి కేసులు ఏదైతే ఉన్నాయో ఆ కేసుల వల్ల సమాజంలో డబ్బులే శాసిస్తాయి కాబట్టి కింగ్ నాగార్జునకి, సిబిఐ ఆఫీసర్కి ఏడు సంవత్సరాలు శిక్ష పడి జైల్లో ఉంటాడు. సో జైలుకి వెళ్తాడు. ఈ క్రమంలో మళ్ళీ ఒకసారి మీట్ అవుతాడు హిలన్. నాతోని కాంప్రమైజ్ అన్నాడు, నా కేసులన్నీ ఏమి లేకుండా చెయ్యనే క్రమంలో ఈ పవర్ ఏదైతే ఉందో గ్యాస్, ఆయిల్ గ్యాస్ సంబంధించినటువంటి ప్రాజెక్టుకు సంబంధించి లక్ష కోట్లని ఎవరికి దొరకకుండా ఉండాలని చెప్పేసి దాన్ని చేసుకుంటూ వెళ్తాడు. సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ప్రతి ఒక్కళ్ళు చూసే సినిమా ఇది. ఈ క్రమంలో నాగార్జున్ని, హీరో నాగార్జున, కింగ్ నాగార్జున్ని బయటికి తీసుకొస్తాడు హిలన్. బయటికి తీసుకొచ్చినప్పుడు తనతో కలిసి పనిచేస్తూ ఉంటాడు. సో అప్పుడు ఆ సన్నివేశాలు భలే ఉంటాయి. హ్యాండ్ రైటింగ్స్ కూడా దొరకకూడదని మంత్రి క్యాపిటలిస్ట్తో మాట్లాడేటప్పుడు, మళ్ళీ క్యాపిటలిస్ట్ సిబిఐ ఆఫీసర్ నాగార్జునతో మాట్లాడేటప్పుడు హ్యాండ్ రైటింగ్ కూడా దొరకకూడదని చెప్పేసి వాళ్ళు చేసేటువంటి ఈవెంట్ ఏదైతే ఉందో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ప్రేక్షకులను ఆకట్టుకుంటూ ఉంటుంది. సో ఆ లక్ష కోట్లను ఎట్లా చేయాలంటే fifty crores black money, fifty crores వివిధ రూపాల్లో పంపించాలని చెప్తారు. హవాలా ద్వారా నాగార్జున దాన్ని చేసే ప్రయత్నం చేస్తాడు. ఎప్పటికప్పుడు స్విస్ బ్యాంక్ తరహాలో అసలు ఎవరు నమ్మాలో ఎవరు నమ్మొద్దు అనే ఒక నలుగురిని బ్యాంక్ క్రియేట్ చేసి వాళ్ళ ద్వారా ఈ అమౌంట్ని పంపించాలనేది దాని సారాంశంగా కనిపిస్తుంది. సో ఈ క్రమంలో ఏదైతే ఉన్నదో ఈ క్రమంలో నాగార్జున కొంతమంది బిచ్చగాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. ఒకరికొకళ్ళ సంబంధం లేని బిచ్చగాళ్ళని సెట్ చేసి తీసుకొస్తారు. వాళ్ళకి చదువు రాదు, లోక జ్ఞానం తెలియదు. ఈ క్రమంలో ఒక లేడీ, ప్రెగ్నెంట్ లేడీని, అంటే అప్పటికే ప్రెగ్నెంట్గా ఉన్నటువంటి ఒక యువతిని సమాజంలో ఉన్నటువంటి అసాంఘిక శక్తులు, సమాజంలో ఉన్నటువంటి అభద్రతా భావం, సమాజంలో ఉన్నటువంటి పేదరికం, సమాజంలో ఉన్నటువంటి సమానతలు ఇవన్నీ సినిమా ద్వారా మనకు అర్థమవుతూ ఉంటాయి. సో వివిధ ప్రాంతాల నుంచి తీసుకొచ్చినటువంటి వాళ్ళని నలుగురిని తీసుకొచ్చి పెడతాడు. అందులో మన హీరో ధనుష్ ఉంటాడు, దేవా ఉంటాడు. సో ఆ విధంగా వాళ్ళకి స్విస్ బ్యాంక్ అకౌంట్లు, ఫారెన్కి వెళ్ళటం, ఆ బ్యాంక్ని అక్కడ వీళ్ళ పదివేల కోట్లు వాళ్ళ అకౌంట్స్లో వేయటం, నలభై వేల కోట్లు. సో ఇదంతా నాగార్జున కోఆర్డినేషన్లో జరుగుతూ ఉంటుంది. వాళ్ళకి అప్పుడు దాకా అడుక్కునే వాళ్ళంటే గడ్డం పెంచుకొని మనకి పోస్టర్స్ మీద కనిపిస్తూ ఉంటాడు ధనుష్, గడ్డం పెంచుకొని మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాడు. సో ఈ క్రమంలో ధనుష్కి సంబంధించి సో ఉంటుంటాడు. సో వాళ్ళు నలుగురిని తీసుకొస్తారు. హిలన్ బ్యాచ్ ఏదైతే ఉందో క్యాపిటలిస్ట్ బ్యాచ్, వాళ్ళు అక్కడ తీసుకొచ్చి పెడతారు. వాళ్ళ యొక్క హెయిర్ కటింగ్, డ్రెస్ కోడ్ చేస్తారు. చదువు అక్షరం రాదు, హావదేవ హావభావాలుగా వాళ్ళకి అన్నీ నేర్పేస్తారు నాగార్జున నేతృత్వంలో. ఆ విధంగా అకౌంట్స్ అన్నీ చేస్తుంటారు. ఆ నలుగురిలో ఇద్దరు అకౌంట్స్ని అకౌంట్లో పదివేల కోట్లు పడితే ఒక్కొక్కరు దాని అకౌంట్లో ఆ అకౌంట్స్ని ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఒక పొలంలో తీసుకెళ్ళి ముసలికి ఆహారంగా వేస్తారు. మూడో మనిషి హీరో. ఆ విధంగా చేసే క్రమంలో హీరోకి సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్ ఆగిపోద్ది. సో అతన్ని పట్టుకు తీసుకొచ్చే క్రమంలో తీసుకొస్తారు. ఇక నాలుగో మనిషి మూడు నెలలు నాలుగు నెలలు ప్రెగ్నెన్సీ ఉన్నటువంటి లేడీ ఎవరైతే ఉన్నారో యువతి, తనని కూడా చంపేయటం ఎజెండాగా ఉంటుంది కాబట్టి ఆ ట్రాన్సాక్షన్ తర్వాత సో తనని మనకి సినిమా తర్వాత తర్వాత చివరిలో అర్థమవుతుంది. తన తన అమౌంట్ కూడా ట్రాన్స్ఫర్ అయిన తర్వాత తనని ఒక హోమ్లో పెడతాడు కింగ్ నాగార్జున. సో ఇక ఉన్నదల్లా పెండింగ్ అన్నీ ట్రాన్స్ఫర్ చేసేస్తాడు కింగ్ నాగార్జున. తొంభై వేల కోట్లు, లక్ష కోట్ల పెండింగ్కి ఇలా తొంభై వేల కోట్లు అన్ని ట్రాన్స్ఫర్ చేస్తారు. మిగిలిన పదివేల కోట్లు ట్రాన్స్ఫర్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఆ అమౌంట్ తన దగ్గర ఉంటుంది, ధనుష్ దగ్గర ఉంటుంది, దేవ దగ్గర ఉంటుంది. ధనుష్ అంటే దేవ ఈ సినిమాలో హీరో దగ్గర ఉంటుంది. ఆ పదివేల కోట్లు అంటపడతారు. ప్లస్ హీరోని ఎవరైతే ఉన్నారో ఆ క్యాపిటలిస్ట్ తన్ని డబ్బులు తీసుకుని చంపేయాలనే ఎజెండా తను ఫస్ట్ నుంచి జరుగుతూ ఉంటుంది. తనకు చదువు రాదు, ఏం రాదు. సో తను చేసినటువంటి పోరాటమే తన బతకటం కోసం బతుకు అనేది ఈ సినిమా డైలాగ్ ఉత్పత్తంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. సో కోటేశ్వరుడు అంటే మల్టీ మిలియనీర్ ఒకవైపు, అడుక్కొని తిరిగే ఒక బిచ్చగాడు ఒకవైపు అని చెప్పేసి ఆధ్యాత్మిక కోణంలో చూసినప్పుడు మనిషి యొక్క జీవిత పరమార్థం మనకి ఇందులో అర్థమవుతుంది సోదరులారా, సోదరిమణులారా. సో ఆ విధంగా మొదట కింగ్ నాగార్జున కోసం ట్రై చేస్తూ ఉంటాడు. దాని తర్వాత ఇతన్ని చంపే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. దారిలో హీరోయిన్ రష్మిక కనిపిస్తుంది. సో రష్మిక అది ఒక స్టోరీ. రష్మిక తను ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకున్న, ప్రేమించేటప్పుడు కులము, మతము, ఆస్తులు, అంతస్తులు, ఉద్యోగాలు, డబ్బులు అవసరమే ఉండదు. లేచిపోయేటప్పుడు ఆడికి అది అర్థమయ్యి వాళ్ళ అమ్మ వాళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చారంట, అమ్మా నాన్న అక్కడ పోయి నువ్వు ఒక బిచ్చపడి, అదొక బిచ్చపతి, నువ్వు ఒక బిచ్చపడు అవుతానంటే రైల్వే స్టేషన్లో కూర్చొని నడుస్తుంటే ఇలాంటి గ్యాంగ్స్ నుంచి తప్పించుకొని అక్కడికి వచ్చి పడిపోతే నీళ్ళు ఇస్తుంది హీరోయిన్ రష్మిక. నీళ్ళు ఇచ్చిన తర్వాత నీళ్లు తాగుతాడు. నీళ్లు తాగి ఆ విధంగా కోలుకున్న తర్వాత కొంచెం ఫ్రీ అయిన తర్వాత కోటు షూటు ఇవన్నీ చూసి ఏటీఎం కార్డు ఏమంటే ఏటీఎం హీరోకి తెలియదు. అదేవిధంగా డబ్బులు ఏమంటే డబ్బులు లేవంటాడు. తినడానికి ఏమైనా తనే అడుక్కుంటాడు. సో విచిత్రంగా అనిపిస్తుంటుంది ఇట్లా కూడా ఉంటారని. సో నేను నువ్వెవరు నువ్వు అంటే నేను బెగ్గరని అంటాడు, అడుక్కునేవాడిని అంటాడు. నేను అనుకున్నా అనుకున్నాను ఆ కామెడీ సన్నివేశాలు, హీరో హీరోయిన్కి మధ్య జరిగేటువంటి కామెడీ సన్నివేశాలు చాలా బాగుంటాయి. సో ఫస్ట్ నుంచి చివరి దాకా ఆద్యంతం మెసేజ్ ఓరియంటెడ్గా ఉంటుంది. సో ఆ విధంగా కొనసాగుతూ ఉంటుంటుంది. సో ఈ క్రమంలో రష్మికకి సంబంధించి నాగార్జున వెంటబడతాడు. అంటే నాగార్జున వెంట అంటే ఆ హీరోని పట్టుకోవడం కోసం ట్రేస్ అవుట్ చేస్తాడు. హీరోకి సెల్ కూడా ఉండదు కాబట్టి ట్రేస్ అవుట్ చేసి వార్నింగ్లు ఇస్తే అక్కడ రష్మిక అక్కడ కుటుంబ పరంగా ఇబ్బందులు అవుతాయి. దాని తర్వాత హాస్టల్కి వెళ్తే హాస్టల్కి వెళ్తాడు హీరో నాగార్జున, మళ్ళీ కలిశాడని. సో ఆ విధంగా నా జీవితాన్ని రోడ్డున పడేసాయని సహజంగా మన సమాజంలో ఆడపిల్లలు నా జీవితాన్ని రోడ్డున పడేశాడు, నిన్ను వదిలేది లేదు, నిన్ను అసలు వదిలిపెట్టేది లేదు జీవితకాలం అన్న డైలాగులు చందంగా నడుస్తూ ఉంటుంది ఈ సినిమా అంతా కూడా. సో సోదరులారా సోదరిమణులారా, ఇది పరిస్థితి. ఈ విధంగా కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో హీరో హిలన్ గ్యాంగ్ హీరో వెంట పడుతూ ఉంటుంటుంది. హిలన్ గ్యాంగ్ హీరో వెంట పడుతూ ఉంటుంటుంది. తను ఆ పరిసర ప్రాంతాల్లోనే ఉంటూ ఉంటాడు. సో ఆ విధంగా డబ్బుల్ని ఢిల్లీ, ముంబై, హైదరాబాద్ ఇట్లా కొన్ని ప్రధానమైనటువంటి చెన్నై లాంటి ప్రాంతాల్లో వాళ్ళకి ఫుడ్డు, షెల్టరు ఇచ్చి హాస్పిటల్స్ కట్టించేటువంటి ఎజెండాతోని పంచుదామని చూస్తుంటాడు. తనకు సలహా ఇస్తే ఆ విధంగా ప్రయత్నం చేస్తాడు. సో ఈ ఈవెంట్లో హీరో తను బ్రతికే క్రమంలో తన ప్రయాణంలో తన జర్నీలో అనేక మందిని రక్షించుకుంటూ వెళ్తాడు. ఈ కుంభకోణాన్ని బయటపెట్టేటువంటి కార్యక్రమం ఏదైతుందో నాగార్జున వీటిని అప్ టు డేట్ పిన్ డ్రైవ్లో పెడతాడు. ఈ క్రమంలో క్లైమాక్స్లో నాగార్జున వీటిని రిలీజ్ చేసినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తాం. సో క్లైమాక్స్లో వీళ్ళని రక్షించి రిలీజ్ చేస్తాడు. సో ఏదైతే ఉంది నలుగురిలో ప్రెగ్నెంట్ యువతి బాబుని కని చనిపోతుంది. సో నాకు తల్లి లేదు నీకు తల్లి లేదురా అని అంటాడు. సో ఆ విధంగా ఈ సినిమా కంటిన్యూ అవుతూ ఉంటుంది. సో ఈ క్రమంలో హిలన్ గ్యాంగ్ హీరోని పట్టుకుంటారు. హిలన్ గ్యాంగ్ హీరోని పట్టుకున్నప్పుడు ఆ విధంగా వాళ్ళ మధ్య యుద్ధం జరుగుతుంది. హిలన్ హీరోని చంపిపోతాడు. సో ఈ క్రమంలో అడుక్కోమని చెప్తూ ఉంటాడు హీరో హిలన్ని, అది సాధ్యం కాదు. సో హీరోను హీరో అట్లా ఆ విధంగా జరుగుతున్న క్రమంలో క్లైమాక్స్లో ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మనం సమాజంలో చూస్తూ ఉన్నాం, అవినీతి కుంభకోణాలకి ప్రధానమైనటువంటి పాత్ర అవినీతి, బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతం ఆశ్రిత పక్షపాతం, అదేవిధంగా ఏదైతే ఉన్నదో బ్యూరోక్రటిక్ విధానం వల్ల ఈ దేశంలో ప్రజలు ప్రతి తల మీద ఐదు నుంచి పది లక్షల రూపాయలు అప్పు ఉన్నది అనేది మనకు అర్థమవుతూ ఉంటుంది మన నిజ నిజ జీవితంలో చూసినప్పుడు. ఇవన్నీ కూడా ఎవరి ప్రయోజనాలకు జరుగుతున్నాయని మనం గత నేను ఒక సందర్భంలో ఒక మ్యాగజైన్లో చదివాను. సింగపూర్లో అందరికీ బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి.
పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి సిటిజన్కి, పౌరుడికి కూడా వాళ్ళ అకౌంట్లో ఆ మిగులు బడ్జెట్ని షేర్ చేసి, టోటల్ పాపులేషన్ షేర్ చేసి వాళ్ళ అకౌంట్లో వేసేస్తారు. అంటే భారతదేశం మిగులు బడ్జెట్ ఉంటుందా? ఇదొక ఫిక్షన్ తప్పితే, ఇదొక ఊహ తప్పితే మరొకటి కాదు. సో ఒకవేళ మిగులు బడ్జెట్ ఉంటే ఈ దేశంలో ఉన్నటువంటి నాయకులు మిగిలిన మిగిలినిస్తారనేది కూడా ప్రశ్నార్థకం ఉంది. సో ఇట్లా ఆలోచింపజేసే విధంగా మెసేజ్ ఓరియంటెడ్గా ధనికుడైనా పేదడైనా ఎవరైనా కూడా మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆ అక్క ఆ అమ్మ అన్నట్టుగా ఏదైతే ఉన్నదో పేదైనా ధనికైనా కూడా ఆ నాలుగు రోటి, మన భాషలో చెప్పుకోవాలంటే నాలుగు వందల ముద్ద, నాలుగు ముద్దలు నా నోట్లోకి పోవటమే, అదే కదా ఐదేళ్ళు నోట్లోకి పోవటం అంటారు కదా. సో అట్లా జీవితం అనేది అట్లానే ఉంటుందని చెప్పేసి ఉంటుంది. సో ఈ సినిమాకి సంబంధించి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఈ సినిమాకి నేను ఐదు మార్కులకి నాలుగున్నర మార్కులు ఇస్తున్నాను. మీ సమయము డబ్బులు వృధా కావు. వీలుంటే ఈ సినిమాని తప్పకుండా చూడగలరని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Lakshya organisation, Sekhar Kammula direction super, hero performance, Nagarjuna performance ఇది ఉన్నది. సరే, నెగిటివ్ కామెంట్స్ ఏదో వస్తున్నాయి కానీ నేనైతే వందకి తొంభై ఐదు మార్కులు ఇస్తున్నాను ఈ సినిమాని. మీ సమయం డబ్బులు వృధా కావు. పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana. Thank you, thank you అని ఉండాలి. Thank you, thank you మిత్రులారా, పెద్దలారా, సోదరి సోదరులారా, అందరికీ నమస్తే.